And Sai garu, Datta Sai garu, Datta garu, okay.
Datta.
So అంటే యాజ్ I said before, దేశం గర్వించే వ్యక్తి ఆవిడ మీ భాగస్వామి అవ్వటం, అలా ఉండటం లైక్ మీకు ఎలాంటి ఫీల్ని ఇస్తుంది?
ఆబ్వియస్లీ అండి, వెరీ వెరీ ప్రౌడ్. సో మేము I'm very proud of, I think, how, so నాకు ఎప్పుడైనా 2016 గుర్తొస్తుందండి. 2016 నేను కాలేజ్లో ఉన్నా, రియో ఒలింపిక్ ఫైనల్ అప్పుడు మేము కాలేజ్లో ఉన్నాం.
వా, ఓకే,
అది 2012లో మనం చాలా మెడల్స్ గెలిచామండి. If I recollect, I think about 7 medals, if I'm not wrong. So 2016లో there was an expectation, shooting contingent నుంచి 4-5 వస్తాయి, రెస్లింగ్ నుంచి 2-3 వస్తాయి. Badminton actually was not a sport that I think Saina was the favourite. I think she
Yeah, she,
correct.
was world number 3, if I'm not wrong.
yes.
So అప్పుడు ఏమైందంటే సైనా గారు గ్రూప్ స్టేజ్లో ఓడిపోయారు. సో అప్పుడు ఇంకేమనుకున్నారంటే మోర్ ఆర్ లెస్ ఇంక ఇండియాది ఛాన్సెస్ అయిపోయినాయి. అప్పుడు ఏమైందంటే మనం badminton last but one day I think అయిపోయేసరికి ఒక మెడల్ కూడా లేదు, షూటింగ్ కంటింజెంట్ ఒక్కటి కూడా గెలవాల. సో నాకు ఇంకా గుర్తుందంటే కాలేజ్లో మేము అందరం కూర్చొని ఉంటే ఒక 50 మంది కూర్చొని చూస్తా ఉన్నాం Sindhu match. I think semis with Okuhara, if I'm not wrong.
Hmm.
And Okuhara అప్పటి వరకు కొట్టలేదు, ఒక Japanese player. I don't think you beat her నా until the Olympic semis.
No, no, I didn't. Hmm.
So అప్పుడు ఇంక కొట్టేసరికి నాకు గుర్తుంది అసలు ఆ ఉత్సాహం కానివ్వండి, ఆ ఫీలింగ్, because medal guarantee అయిపోయింది మీకు. Badminton is very cruel sport అంటానండి నేను. ఏమవుద్దంటే మీరు సెమీఫైనల్ ఓడిపోతే లూజింగ్ సెమీఫైనల్ ఆడాలి, మెడల్ గ్యారంటీడ్ కాదు.
ఓకే,
సో ఇప్పుడు ఏమైందంటే సెమీఫైనల్లో గెలిచేసరికి no matter what medal guaranteed.
అవును.
మళ్ళీ ఫైనల్ కూడా నాకు గుర్తుందండి, సింధు ఏంటంటే ఫస్ట్ సెట్ గెలిచింది, ఫస్ట్ గేమ్ గెలిచింది, సెకండ్ గేమ్ క్యారోలినా అవుట్ రైట్ గెలిచింది, third also I think the lead was very tight, 11-7, 11-8.
Yeah.
And ఆ
కానీ మీకు కూడా అంత
11-9.
2-3 పాయింట్లు, ఇంకా 2-3 పాయింట్లు I think she held right to the end.
గుర్తుందో లేదో, ఆయనకు ఎంత బాగా గుర్తుందో.
Yeah, yes.
15-11, 12 అయింది, 16-12 అయింది.
Yes.
She's known for discipline and dedication. Off the court ఇంట్లో ఎలా ఉంటారు? సేమ్ డిసిప్లిన్, సేమ్ డెడికేషన్ చూపిస్తుంటారా ప్రతి వర్క్ లో?
I think she shows అండి, she shows. I mean, see that అది లేదండి, it can't carry to just one aspect of life అండి. That's the sad reality. Actually sometimes అది to the partner, to me, it gets very annoying because it gets very irritating sometimes.
అదే నేను అందుకే that is what.
And చాలా ఒక్కొక్కసారి చాలా ఫ్రస్ట్రేటింగ్ ఉంటుందండి. ఇప్పుడు ఫ్లైట్ 1 hour 30 minutes ఉంటుంది, సింధు ఇలా షేక్ అయిపోతూ ఉంటుంది, గంట సేపు ఉంది ఎయిర్పోర్ట్లో ఉండాలి. నేనేంటంటే కొంచెం లాస్ట్ మినిట్లో వెళ్దాం. It's not a good thing, it's a very bad thing, but so I mean that it carries and small small things కూడా it gets very frustrating sometimes. But I mean, you realize, right, when you're into this journey that It is what it is and I mean, you can't just focus. మీరు బ్యాడ్మింటన్లో నేను ఫోకస్ చేస్తా, వేరే చేయను అంటే అలా ఉండదండి. సో ఆ focusing almost all aspects of లైఫ్లో ఉంటుంది.
Correct, correct. అవును.
సో ఇప్పుడు ఎలాంటి చిన్నదండి, స్విచ్ బంద్ చేయకపోతే కోపం వస్తుంది. So I mean, when we're going to bed, right, ఒక్క లైట్ కూడా ఇంట్లో స్విచ్ ఆన్ ఉండకూడదు. సో ఇన్ బెంగళూరు మాది ఒక 3 ఫ్లోర్ హౌస్ అండి. సో మీకు అదొక ప్రాసెస్ అనమాట. మేము పడుకునే ముందు ఇంక గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైకి మెల్లిగా అన్ని బంద్ చేసుకుంటూ వస్తాయి. ఇప్పుడు నేను ఒక యాప్ పెట్టుకున్నానండి. ఒకటి మర్చిపోతే నేను యాప్లో సింపుల్గా కొడితే అది ఆఫ్ అవుతుంది నేను అనుకునేది అట్లీస్ట్. సో నేను కూడా సొల్యూషన్స్ వెతుకుతున్నా.
గ్రేట్. కానీ మీరంటే ఆ టైంలో తను ఫ్రస్ట్రేట్ అయ్యేటప్పుడు how you balance, how you manage?
You don't. I mean, you don't. You get shouted at and then you go do what she wants you to do. So.
<laughs>